నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మనకిప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదండి. అయితే ఈ శ్రావణ మాసంలో పెద్దగా ఖర్చులు అనేటివి పెట్టకుండానే మంచి ఫలితాలు ఇచ్చే పరిహారాలు ఏమైనా ఉంటే చెప్పమని అడిగారు ఈ మధ్యన. వారందరి కోసం చాలా అద్భుతమైన ఈజీగా ఉండే ఒక పరిహారాన్ని అయితే తెలియచేయబోతున్నాను. అయితే ఇక్కడ ఈ పరిహారాన్ని శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున చేసుకునేదండి. చాలా ఈజీగా ఉంటుంది, మీరే చూస్తారు. అది కూడా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది కూడా చెప్పుకుందాం. ఇంకా పరిహారాన్ని ఎలా చేయాలి, ఇంకా ఏ ఏ నియమాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తానండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల కలిగే ఫలితాలంటూ ముందు తెలుసుకున్న తర్వాత మిగతా విషయాలకు మనం వెళదాం. ఎవరైతే కుటుంబంలో గొడవలతోనూ, అలానే భార్యాభర్తల మధ్య సమస్యలతోనూ, ఇంకా పిల్లల మాట వినకుండా మిమ్మల్ని బాధ పెడుతున్నా, ఇంకాను ఇంటి నుంచి మీరు ఏదైనా ఒక పని చేస్తున్నారు అంటే మీరు ఏదో ఒకటి అనుకున్నారు, ఆ పని అనేది సరిగ్గా పూర్తి కాకుండా ఉంటుంది, అప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని వ్యాపారం చేసేవారు అంటే అది పెద్ద వ్యాపారం కావచ్చు, చిన్న వ్యాపారం కావచ్చు, ఏదైనా సరేనండి, మీ వ్యాపారంలో ఆటంకాలు రాకుండా ఇంకా మంచి అభివృద్ధిలోకి రావడానికి చేసుకునే పరిహారం అన్నమాట ఇది. అది కూడా మీరు శ్రావణ మాసంలో వచ్చి మంగళవారం రోజునే చేసుకోవాలి ఈ పరిహారాన్ని. మంగళవారం రోజున మీరు ఉదయం నుంచి రాత్రి లోపుగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయించండి ఈ పరిహారాన్ని. కానీ ఆడవారు నెలసరి సమయంలో మాత్రం మీరు చేయకండి, మైలు ఉన్నప్పుడు కూడా చేయకండి మీరు. అలానే మీ ఇంటిని ఎవరైనా మరణించుంటే చేయకండి. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేవండి, ఇవండి నియమాలు. ఇక పరిహారానికి కావలసిన పదార్థాలంటూ ముందు తెలుసుకుందాం. ఈ పరిహారానికి సింధూరం అవసరం ఉంటుందండి. అంతేనండి, సింధూరంతోనే చేసుకునే పరిహారం ఇది. మీరు మంగళవారం రోజున చక్కగా స్నానం చేసుకోండి. అంటే ఉదయమైనా సరే సాయంత్రమైనా సరే చక్కగా స్నానం చేసుకున్న తర్వాత మీకు దగ్గరలో ఎక్కడైనా ఆంజనేయ స్వామి వారి యొక్క గుడి ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఉన్న పూజారి గారిని అడగండి. ఏంటంటే స్వామివారి మీద ఉన్న కాస్త సింధూరాన్ని ఇవ్వండి అని చెప్పి అడగండి. వాళ్ళు ఇస్తారండి. ఆ సింధూరాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇంతకు మించి ఏం అవసరం లేదండి, కొద్దిగా తెచ్చుకుంటే సరిపోతుంది, ఎక్కువగా కూడా అవసరం లేదండి. కాసంత వాళ్ళు తమలపాకులో వేసిస్తారు, తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు మీ ఇంటి తలుపు మీద కానీ, లేదంటే మీ వ్యాపార సంస్థల్లో ఉన్న ఆ డోర్ ఉంటుంది కదండి, దాని మీద కానీ, లేదంటే మీరు డబ్బులు దాచుకునే బీరువా ఉంటుంది కదండి, డోర్ ఉంటుంది కదా, ఆ డోరు మీద కానీ స్వస్తిక్ వేయాలి. అది ఎలా వేయాలనేది కూడా చెప్తానండి. ఈ పాటికే కొందరు అనుకుంటారు స్వస్తిక్ గుర్తు మాకు తెలుసండి ఎలా వేయాలో అని అనుకుంటారేమో. అలా కాదండి, ఇక్కడ కొన్ని విషయాలు కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తానండి. ఒక పని కూడా ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అలానే ఈ శ్రావణ మాసంలో చేసుకునే పరిహారాల గురించి కూడా నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ని కూడా పోస్ట్ చేస్తున్నానండి. మీకు టైం కుదిరినప్పుడు ఒకసారి వెళ్ళి చూడండి. ఇక లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి.
ఇక మిగతా వివరాల్లోకి వెళదామండి. హనుమంతుడి దయ వల్ల స్వామివారి కృప పరిపూర్ణంగా మన మీద ఉండడం వల్ల వ్యాపార అభివృద్ధి, అలానే కుటుంబ సమస్యలు అంటే కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు, ఇబ్బందులు, ఇంకా వ్యాపారం అభివృద్ధిలోకి రావడానికి కూడా చాలా మంచి అవకాశం ఉంటుందండి ఈ పరిహారం చేసుకుంటే. మొదటగా మీరు ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. మీరు గుడి నుంచి తెచ్చుకున్న సింధూరం ఉంటుంది కదండి, దాన్ని కాస్త వేసుకోండి. తర్వాత దాంట్లో మంచినీరు వేసి పేస్టులా తయారు చేసి పెట్టుకోండి. ఇక్కడ మీకు అర్థం కావాలని ఒక పేపర్ మీద అయితే నేను స్వస్తిక్ గుర్తు వేసి చూపిస్తున్నానండి. మీరు అనుకోండి, ఇందాక చెప్పాను కదండి, మీ ఇంటి డోర్ మీద కానీ, లేదంటే వ్యాపార సంస్థ డోర్ మీద కానీ, లేదా మీ ఇంట్లో ఉన్న లాకర్కు ఉన్న డోర్ ఉంటుంది కదా, దాని మీద కానీ ఇక్కడ నేను చూపించిన విధంగా వేయండి. ఫస్ట్ మీరేం చేస్తారంటే ఈ విధంగా ఉంగరపు వేలుతో కాస్త తీసుకోండి సింధూరాన్ని. తీసుకొని మధ్యలో ఒక చుక్క పెట్టండి. తర్వాత ఈ విధంగా చక్కగా ఒక లైను ఈ విధంగా గీయండి. మళ్ళీ సెంటర్ నుంచి ఇక్కడి నుంచి రెండో లైను ఈ విధంగా గీసుకోవాలి. మనం ఫస్ట్ స్వస్తిక్ వేసేటప్పుడు సెంటర్ నుంచే తీసుకోవాలన్నమాట. మొదటి లైను, తర్వాత రెండవ లైన్ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ మూడవ లైను ఈ విధంగా గీసుకోవాలి. ఆ తర్వాత నాలుగవ లైన్ కూడా ఈ విధంగా గీసుకోవాలి. చూస్తూ ఉండండి, మెయిన్ పాయింట్ కూడా ఉందండి ఇక్కడ చెప్తాను. మీరు తలుపు మీద కానీ, బీరువా మీద కానీ, లేదంటే మీ బిజినెస్కి సంబంధించిన డోర్ ఉంటుంది కదండి, దాని మీద కానీ ఈ విధంగా వేయండి. ఫస్ట్ ఇక్కడ చూపిస్తానండి. ఫస్ట్ లైను, తర్వాత రెండవ లైను, తర్వాత ఇది మూడవ లైను, తర్వాత నాలుగో లైను. ఈ విధంగా మీరు స్వస్తిక్ వేసేసారు. తర్వాత స్వస్తిక్ లోపల ఈ విధంగా ఒక 4 చుక్కలు సింధూరంతో బొట్లుగా పెట్టండి. ఈ స్వస్తికి ఇరువైపులా రెండేసి లైన్స్ వేయండి, ఇటువైపు ఇటువైపు అనమాట. వీటిని లాభం శుభం అని కూడా అంటారు కదండి, ఇంకా సిద్ధి బుద్ధి అని కూడా అంటారు. ఈ విధంగా 2 లైన్స్ ఆ పక్క ఈ పక్క వేసేయండి. స్వస్తిక్ గుర్తు వేసినప్పుడు మాత్రం ఈ మధ్యన అంటే ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ మనం 3 వేలు పట్టేంత గ్యాప్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ అంటే మన డోర్ మీద కానీ లేదంటే మన వ్యాపార సంస్థ మీద కానీ వేసేటప్పుడు ఈ స్వస్తిక్ గుర్తు వేసిన దగ్గర ఇక్కడ 3 వేలు పట్టేంత గ్యాప్ ఇవ్వాలన్నమాట. అంటే ఇక్కడ 4 గ్యాప్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ ఉన్నాయి కదండి, అక్కడంతా కూడా ఒక్కొక్క గ్యాప్లో 3 వేలు పట్టేంత మనం ఇవ్వాలన్నమాట. ఈ విధంగా మీ డోర్ మీద కానీ వ్యాపార సంస్థల్లో కానీ వేయాలన్నమాట. ఈ విధంగా వేసి చూడండి, మీరు మీ యొక్క సమస్యల నుంచి 100% మీరు బయటపడతారు. అది కూడా శ్రావణ మాసం మంగళవారం రోజున చేసుకునే పరిహారం అండి. స్వామివారి ఒంటి మీద నుంచి సింధూరాన్ని అడిగితే పూజారి గారు ఇస్తారండి. ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా మంచి జరుగుతుందండి. ఆ మహానుభావుడి యొక్క కృపా కటాక్షాలు మీకు తోడుంటే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుంది, కుటుంబం సౌఖ్యం వస్తుందండి కుటుంబంలో.
అయితే ఇక్కడ మీరు స్వస్తిక్ని వేసేటప్పుడు మాత్రం ఉంగరపు వేలుతోనే వేయడానికి చూడండి. ఇక్కడ మనకి సూర్యశక్తి అనేది ఈ వేలులోనే ఉంటుందండి. చేస్తున్న పనుల్లో ఆటంకాలు రాకుండా ఈ శక్తి అనేది మనకి పనిచేస్తుంది. నమ్మకంతో చేయండి, పరిపూర్ణమైన నమ్మకంతో. ఒకటికి 2 సార్లు చేసామండి కానీ వెంటనే ఫలితాలు రాలేదని మాత్రం బాధపడకండి. మనస్ఫూర్తిగా పాజిటివ్ మైండ్తో చేయండి. స్వస్తిక్ అంటేనే సాక్షాత్తు గణపతి, విఘ్నాలు లేకుండా తొలగిస్తాడు ఆయన. అద్భుతమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి. తప్పకుండా ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ మంగళవారం రోజున చేసుకోండి. మీ అందరూ కూడా మంచి లాభాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనే మాట కూడా చెప్పండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.